నమః. పితృపక్షం ప్రారంభ తేదీ, ముఖ్యమైన తిథులు ఇవే. రెండు వేల ఇరవై ఐదు సమయంలో పూర్వీకుల ఆత్మకు శాంతి కలగాలని శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తాం. ఈ సమయంలోనే పూర్వీకులకు నైవేద్యాలు పెట్టడం, పిండ ప్రదానం, తర్పణం వంటి మతపరమైన ఆచారాలు నిర్వహిస్తాం. ఈ నేపథ్యంలో పితృపక్ష తేదీలు, ముఖ్యమైన తిథులు గురించి తెలుసుకుందాం. పూర్వీకులను స్మరించుకోవడం, వారికి నివాళులు అర్పించడం, వారి ఆశీస్సులు పొంద పొందడం ఈ పితృపక్ష ముఖ్య ఉద్దేశం. సాధారణంగా పితృపక్షం పదిహేను రోజుల పాటు ఉంటుంది. ప్రతి ఏటా భాద్రపద పౌర్ణమి తిథి నుంచి ప్రారంభమై భాద్రపద మాసం అమావాస్య తిథి వరకు పితృపక్షం ఉంటుంది. ఈ ఏడాది పితృపక్షం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడో తేదీ ఉదయం ఒకటి నలభై ఒకటి గంటలకు ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై ఒకటి మహాలయ అమావాస్యతో ముగుస్తుంది. ఈ పితృపక్ష సమయంలో పూర్వీకులకు, పితృదేవతలకు తర్పణాలు ఇడవడం, శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలు వంటివి చేస్తుంటాం. అయితే చాలామంది పితృపక్షంలో మహాలయ అమావాస్య రోజు పెద్దలకు తర్పణం వదలడం, సాంబ్రాణి వేసి నివాళులు అర్పించడం చేస్తుంటాం. సెప్టెంబర్ ఏడవ తేదీ పౌర్ణమి తిథి, సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన ప్రతిపద తిథి, సెప్టెంబర్ తొమ్మిదిన ద్వితీయ తిథి, సెప్టెంబర్ పదిన తృతీయ చతుర్దశి, సెప్టెంబర్ పదకొండున పంచమి తిథి, సెప్టెంబర్ పన్నెండవ తేదీ షష్ఠి, పదమూడు సప్తమి, సెప్టెంబర్ పద్నాలుగు అష్టమి తిథి, సెప్టెంబర్ పదిహేను నవమి తిథి, సెప్టెంబర్ పదహారు దశమి తిథి, సెప్టెంబర్ పదిహేడు ఏకాదశి తిథి, సెప్టెంబర్ పద్దెనిమిది ద్వాదశి తిథి, సెప్టెంబర్ పంతొమ్మిది త్రయోదశి తిథి, సెప్టెంబర్ ఇరవై చతుర్దశి తిథి, సెప్టెంబర్ ఇరవై ఒకటి మహాలయ అమావాస్య. మాత్రమే ఆహారం ఎందుకు పెడతాం? హిందూ సాంప్రదాయం ప్రకారం కాకిని యమదూతగా, వాహనంగా మరియు యముని చిహ్నంగా భావిస్తాం. యమ ధర్మరాజు మృత్యుదేవత కాబట్టి పితృపక్షం సమయంలో పూర్వీకులకు ఆత్మలు భూమిపైకి వచ్చి కాకి రూపంలో ఆహారం తీసుకుంటాయని బలంగా నమ్ముతాం. కాకి ఆహారం తింటే పూర్వీకులు తృప్తి పడతారని, అలాగే వారికి ఆత్మలు కూడా శాంతిస్తాయని కూడా విశ్వాసం. మరికొన్ని నమ్మకాల ప్రకారం కాకిని పూర్వీకులు దూతగా కూడా పరిగణిస్తాం. కాబట్టి పితృపక్ష సమయంలో కాకికి ఆహారం పెడితే పూర్వీకులు ఆశీస్సులు లభిస్తాయని పెద్దలు చెప్తారు. చాలా ముఖ్యం. పితృపక్షంలో బ్రాహ్మణులకు, పేదవారికి దానం చేయడం కూడా శుభ ఫలితాలు ఇస్తుంది. ఎవరి శక్తి మేరకు వారు దానం చేయాలని కూడా అంటారు. కొంతమంది పితృపక్షంలో సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకుని భక్తి శ్రద్ధతో పితృదేవతల కర్మలు నిర్వహిస్తారు. శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్.
నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందు మీకే నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.